మేము కూడా అట్లే అనుకున్నాం. మళ్ళీ తిరిగి చెప్పలేము, ఈ చిన్న చిన్న విషయాలు దాక్కుంటారని చెప్పేసాము అక్కడ. చేయడానికి యుఎస్ఏ వెళ్ళాడు మేలో. మంచిగానే చదువు జరుగుతుంది, మాట్లాడుతున్నా, ఓకే అంతా మంచిగా అన్నాడు. ఈ మార్చ్ సెవెంత్ ఎయిత్కి కాల్ చేశాడు, వీడియో కాల్ అయింది, మాట్లాడ మంచిగానే ఉంది. అప్పటి నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది, ట్రాకింగ్లో లేదు, ఏం లేదు. మేము రెండు రోజులు భయపడి బుగులు పడి మా అన్నలో కొడుకు ఒకడు ఉండే, అతనికి కాల్ చేస్తే అతను రూమ్మేట్కి అక్కడ వెళ్ళినా కానీ ఆల్రెడీ అక్కడ మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చారు వాళ్ళు, రూమ్మేట్ వాళ్ళు. దాని తర్వాత అక్కడ కంప్లైంట్ ఇష్యూ అయింది, వాళ్ళు ఏం పట్టించుకుంటలేరు. వాళ్ళు సెవెంత్ ఎయిత్ చూపెడుతున్నారు కానీ దాని తర్వాత ఎక్కడ పోయిండు ఏమైంది తెలియదు. మళ్ళీ టెన్ డేస్ తర్వాత ఈ కాల్ వచ్చింది ఒకటి, ఏమని మీ బాబు మా దగ్గర ఉండు అంటే వాట్సాప్ చాట్లే, వేరేదేం లేదు, వాట్సాప్ చాట్ ఇంగ్లీష్ నాకు రాదు, మా బాబు చూశాడు. దాంట్లో ఏంది ట్వెల్వ్ హండ్రెడ్ డాలర్ పంపించండి అన్నాడు. దాని తర్వాత మళ్ళీ పెట్టేశారు. అది జరిగింది వాస్తవమా. ఎంతకంటే మాకేం తెలుస్తలేదు, ఏమైతలేదు. ఇవాళకి ఇరవై రెండు రోజులు అయిపోయింది, ఇంతవరకు మాకు అక్కడ నుంచి ఏం ఇన్ఫార్మ్ వస్తలేదు. ప్లీజ్ మీ ఎవరు లోకల్ లీడర్ ఎవ్వరు అక్కడ నుంచి ఎవ్వరు రాలే, ఏం కలవలే, ఎవరితో నేను మాట అవుతలేదు, ఏం లేదు. ఏం ఆ నాట కంప్లీట్ పిఎస్ ఇచ్చాము, కంప్లీట్ ఇచ్చాము.
కంప్లైంట్ ఇచ్చిరా నాచారం పోలీసులు?
ఇవాళనే వచ్చింది ఇక్కడ. ఇక దాని తర్వాత మాకు ఏం ఇన్ఫర్మేషన్ ఏమి ఇస్తలేరు వాళ్ళు. ప్లీజ్ మీ ఛానల్ తరఫు నుంచి Telangana గవర్నమెంట్కి, స్టేట్ గవర్నమెంట్కి ఫిర్యాదు అప్పీల్ చేస్తున్నాము. ప్లీజ్ మా బాబుకు అడ్రస్ ఎక్కడుందో దోలాడి,
ఎంత ఏజ్ ఎంత ఏజ్ ఎంత ఉంటుంది? ఇరవై ఐదు.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఏజ్, ఇరవై ఐదు ఏళ్ళు ఉంటాడు మా బాబు. ప్లీజ్ దోలాడి పెట్టండి. Thank you.